నమస్తే జగన్మోహన్ రెడ్డి మాటల ప్రకారం వైసీపీలో అందరు నేతలు సౌమ్యులు వివాద రహితులు మంచివారు పైగా పార్టీకి నిబద్ధులుగా పనిచేసేవారు మరి అలాంటి నేతలు కూడా జగన్ వదిలి నేడు వెళ్ళిపోతున్నారు సీనియర్ నేతలు మాజీ మంత్రులు కూడా వైసీపీని వీడిపోతున్నారు ఎన్నికల్లో పదకొండు సీట్లకే పరిమితమైన తర్వాత ఎవరైనా నేలకు దిగివస్తారు కానీ జగన్ రెడ్డి మాత్రం అధికారంలో ఉన్నప్పటిలాగే తన ఊహలను ఇంకా ఆకాశంలోనే ఉంచుతున్నారు కింద ఏం జరుగుతుందో చూడకుండా వ్యవహరిస్తున్నారు ఈ తీరును భరించలేక ఆయనకు చెప్పే ధైర్యం చేయలేక ఎంతో మంది వైసీపీ నేతలు జగన్ కు గుడ్ బై చెప్పేస్తున్నారు ఇంకా జగన్ తన నిరంకుశత్వ ధోరణి వదలకుండా ఉండటంతో ఇక తమ వల్ల కాదని దండం పెట్టి మరీ వెళ్లిపోతున్నారు రాష్ట్ర రాజకీయాల్లో ఒకప్పుడు ఓ వెలుగు వెలిగిన ఉత్తరాంధ్ర నేత మాజీ మంత్రి ధర్మన ప్రసాదరావు మొన్నటికి మొన్న ప్రత్యక్ష రాజకీయాలకు దూరమైపోయారు పిఠాపురానికి చెందిన మాజీ ఎమ్మెల్యే దురబాబు మూడు రోజుల క్రితమే వైసీపీకి గుడ్ బై చెప్పేశారు గుంటూరు జిల్లాకు చెందిన మాజీ ఎమ్మెల్యే మద్దాలిగిరి కూడా రాజకీయ వైరాగ్యంతో వెళ్లిపోయారు తాజాగా ఏకంగా ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానని మాజీ ఉప ముఖ్యమంత్రి ఆల్ల నాని ప్రకటించారు అధికారంలో ఉండగా మంత్రులను ఎమ్మెల్యేలను కలవటానికి కూడా జగన్ ఇష్టపడలేదు ఇప్పుడు కూడా అతి కష్టం మీద బలవంతంగా పార్టీ లేతల్ని కలుస్తున్నారు దీంతో ఓటమితో అధికారం కోలుపైనా కూడా మారలేదని తమను పట్టించుకోవడం లేదని పలువురు వాపోతున్నారు ఇలాగైతే జనం తమను కూడా పట్టించుకోవడమే మానేస్తారని అంటున్నారు రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకరం అవుతుందని ఆందోళన చెందుతున్నారు ఈ క్రమంలోనే కొందరు అధికార కూటమిలో చేరేందుకు కూడా చూస్తున్నారు ఇంకొందరు మాత్రం తమ భావాలకు సరిపోదని భావించి అసలు రాజకీయాలనే వదిలేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది ఇక ఎన్నికలకు ముందు టీడీపీ నేతలను అనరాని మాటలు అన్న పలువురు వైసీపీ నాయకులు ఇప్పటికే కనిపించకుండా పత్తా లేకుండా పోయారు గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో నిందితుడిగా ఉన్న గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభరేని వంశీ ఎక్కడున్నారో ఎవరికీ తెలియకుండా పారిపోయారు కుప్పంలో చంద్రబాబు గెలిస్తే తాను రాజకీయాలు వదిలేసి జీవితాంతం ఆయన బూట్లు తుడుస్తానని సవాలు చేసిన కొడాలి నాని ఇప్పుడు బయటకి రావడమే మానేశారు ఇలా జోగి రమేష్ సజ్జల రోజా సహా ఎంతమంది ఇళ్లకే పరిమితమయ్యారు కింద స్థాయి నాయకుల్లో చాలా మంది స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులు టీడీపీ జనసేనలో చేరిపోతున్నారు అలా చాలా చోట్ల వైసీపీ ఇప్పటికే ఖాళీ అయింది